చపాతీ లాగే ఉంటుంది ఆలు parotta రెసిపీ కూడా. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మామూలుగా చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్టయితే కలిపి పెట్టుకున్నాడు. దీన్ని అయితే ఇప్పుడు చపాతీ లాగా అయితే చేసుకుంటున్నాడు. ఇద్దరిది వచ్చి రాజస్థాన్. ఈ రెసిపీ కూడా రాజస్థాన్ రెసిపీ అంట. ఎక్కువ అయితే ఆలు parotta లాగా అయితే చేసుకొని తింటారంట. అక్కడ ఉన్నది ఆలు మసాలా. ఆలూనైతే ఫ్రై చేసుకుని మసాలాగా అయితే పెట్టుకో ఉన్నాడు. చపాతీ లాగా చేసుకున్నా దానిపైన అయితే పెడుతున్నాడు ఈ ఆలు మసాలాని. చూసే మర్చిపోకుండా లైక్ చేయండి. అట్లాగే పూర్తిగా వీడియో చూసి కమెంట్ చేయండి రెసిపీ ఎట్లా ఉందనేది. ఆలు మసాలాని పెట్టి క్లోజ్ చేసుకునేస్తున్నాడు స్టఫ్ లాగా. సో అక్కడ మధ్యలో గ్యాప్ కనబడుతుందని చెప్పి మళ్ళీ పిండి పెట్టి క్లోజ్ చేసేసినాడు. మళ్ళీ దీన్ని అయితే ఇప్పుడు చపాతీ లాగా అయితే చేసుకోవాలా. పిండి బాగా అద్ది ఇప్పుడు చపాతీ లాగా అయితే చేసుకుంటున్నాడు. రాజస్థాన్లో ఎక్కువ చపాతీలు నెయ్యి అయితే ఎక్కువ తింటా ఉంటారు. చపాతీలకైనా దేనికైనా కన్ఫామ్గా అయితే ఆనియన్స్ అయితే ఉండాలి వాళ్ళకి. ఆనియన్స్ అయితే పెట్టుకొని తింటా ఉంటారు అన్నంలో కానీ చపాతీల్లో కానీ. చపాతీ లాగా చేసుకున్నాడు. ఎప్పుడైతే నేరుగా పెనం పైన అయితే వేసేసినాడు. అక్కడ కనబడే స్టవ్ కూడా బొగ్గు నిప్పులతోనే వేడెక్కుతా ఉంది. ఫస్ట్ టైం అయితే చూసాను, చాలా యూనిక్గా అయితే ఉన్నింది స్టవ్. ఇట్లు వాడలేదు, ఎలక్ట్రిక్ ఏమీ వాడలేదు, బొగ్గు నిప్పులే. బొగ్గు నిప్పులు వేడికే పెనం అనేది వేడెక్కి అక్కడ ఆలు parotta కూడా బాగా ఫ్రై అవుతా ఉంది. ఆలు parotta అనేది రెండు సైడ్లు అయితే లైట్గా కాల్చుకున్నాడు. ఇంతవరకు నూనె అనేది పోయిలా, ఇప్పుడైతే లైట్గా నూనె అనేది పోసుకుంటున్నాడు. ఒక సైడ్ అయితే బాగా కాలిపోయినట్టుంది, ఇంకో సైడ్ అయితే తిప్పుకుంటున్నాడు. మీరు నా వీడియోస్ కొత్తగా చూసినట్టయితే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మీరు నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. అట్లాగే సూపర్ చాట్ చేసి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రాలింగ్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. మూడు రకాలమైనవి అయితే అమ్ముతున్నాడు, పుల్కా, చపాతీ, ఇది వచ్చి ఆలు parotta. స్టవ్ చూడండి, బొగ్గు నిప్పులకి అంత వేడైతే వస్తూ ఉంది. చూసే అందరూ మర్చిపోకుండా అయితే వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఈ రెసిపీ అనేది చాలా మందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ రెసిపీ గురించి. నిప్పుల పైన కాల్చిన ఆలు parotta అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసేస్తున్నాడు. కొంతమంది కంగారు పడుతూ ఉంటారు ఆలు మసాలా ఎట్ చేసుకోవాలని. ఆలు ఫ్రై ఎట్ చేసుకుంటాం అట్లే ఉంటుంది ఇది కూడా. తెచ్చి చపాతీ లాగా చేసుకుని స్టఫ్ లాగా పెట్టేసేది. వచ్చి రాజస్థాన్ స్టైల్లో చేసిన అలసందల కర్రీ వాళ్ళ వైఫ్ చేసిందంట. అలాగే పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చడి అయితే వేసినాడు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండింది. దీంట్లో ఇంకా ఒకటి తక్కువైంది, చెప్పాను కదా స్టార్టింగ్ లోనే వీళ్ళు ఎక్కువ ఆనియన్స్ తింటారని. ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెడుతున్నాడు. ప్రైస్ చెప్పలేదు కదా, ఈ ఒక్క ఆలు parotta వచ్చి ముప్పై రూపాయలు. ఈ వీడియో నచ్చిన నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.